హలో,
హలో, ఎవరండి?
ఎవరండి మీరు?
నా పేరు గోపి అండి. మీరే మిస్డ్ కాల్ అండి సార్.
ఎవరండి?
నా పేరు గోపి అండి, మీది మిస్డ్ కాల్ ఉంది సార్. ఇప్పుడే మిస్డ్ కాల్ వచ్చింది మీది, దానికోసం కాల్ చేశాను.
గోపి అంటే ఎవరండి?
నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది సార్, gopi sanatana sena అని యూట్యూబ్ ఛానల్ ఉంది. చెప్పండి.
సరే సరే.
అదే నా ఆడియో నాదేనండి, మీరు వింటున్న ఆడియో నాదేనండి, నాకు వినిపిస్తూ ఉంది.
ఈ ఆడియోలో మాట్లాడితే మీరేనండి?
అవునండి, నేనే సార్, చెప్పండి.
ఇప్పుడు లేడీస్తో కానీ సేవకులతో కానీ బాగా బూతులు మాట్లాడుతున్నారు సార్ మీరు.
అంటే బైబిల్లో ఉన్న భాష మాట్లాడుతున్నానండి, నా సొంత భాష కాదు అది.
బైబిల్లో బూత్ ఎక్కడ ఉందండి?
అమ్మని, అక్కని, చెల్లిని, కూతుర్ని, పిన్నమ్మని, పెద్దమ్మని, ఆ అమ్మని, ఈ అమ్మని, ఏ అమ్మని వదలలేదు కదా సార్ బైబిల్.
అమ్మని అబ్బని వేలు వాళ్ళు కాదండి, అది ఒక సాదృశ్యంగా మాట్లాడిన మాటల్ని పట్టుకొని బూతు గ్రంథం అని చెప్పేసి వక్రీకరించే పరిస్థితిలో మీరు వెళ్ళిపోయారండి.
ఒక్క నిమిషం సార్. ఇప్పుడు భూతు గ్రంథం అంటే అమ్మని అమ్మతో సెక్స్ చేశాడు, కూతురుతో సెక్స్ చేశాడు, చెల్లితో సెక్స్ చేశాడు అనే మాటలు భూతు గ్రంథంలో తప్ప దేవుడు రాయించిన పుస్తకాల్లో ఎందుకు ఉంటాయండి?
అవునండి, అవునండి. ఇప్పుడు అమ్మతో అబ్బతో సెక్స్ చేసినట్టు మీరు అంటున్నారు. దేవుడు సెక్స్ చేశారా, మనుషులు చేశారా?
ఇప్పుడు మనిషికి పనికొచ్చే విషయాలు రాయాలండి. ఎలాంటి విషయాలు రాయాలి?
పనికో ఇప్పుడు అది మనిషి మీరు వినండి, మీరు వినండి.
వినండి సార్, వినండి, నేను చెప్తున్నా. అమ్మతో చేశాడు, అక్కతో చేశాడు, చెల్లితో చేశాడు, బామ్మతో చేశాడు, ఈ కాదండి, ఈ కాదండి మనిషికి పనికొచ్చే విషయాలు ఈ కాదండి మనిషికి పనికొచ్చేవి.
మీరు అబ్బాకి అమ్మకి అని చెప్పేసి అన్నారు కదా, దానికి ఆన్సర్ చెప్తున్నానండి. ఆన్సర్ చెప్తున్నాను, దానికి ఆన్సర్ చెప్తున్నాను. మీరు అడిగే ప్రశ్నకు నేను ఆన్సర్ చేస్తున్నాను, మీరు వినాలండి.
మనిషికి జ్ఞానాన్ని ఇచ్చే విషయాలు కావాలండి.
జ్ఞానం ఉంది, దేవుడికి జ్ఞానం ఉంది.
అమ్మతో చేసింది, అక్కతో చేసింది, చెల్లితో చేశాడు, జ్ఞానం కింద వస్తుందా అండి? సెక్స్ కింద వస్తుందా?
చేయవలసింది దేవుడు చేయగలుగుతాడు కాబట్టి, అన్నమాటని నిలబెట్టే దేవుడు కాబట్టి, సత్యవంతుడు కాబట్టి, సర్వ సృష్టికర్త కాబట్టి ఆయన చెప్పగలిగింది చేస్తాడండి ఆయన.
నేను అడిగింది సార్, నేను అడిగిందని చెప్పండి. ఇప్పుడు మనిషి ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అని చెప్పడం వేరు. మా వాడితో సెక్స్ చేసింది, వీడితో సెక్స్ చేశాడు అని రాయటం, ఇలాంటి పదాలు చెప్తున్నాను నేను.
ఆ దేవుణ్ణి ప్రశ్నించే హక్కు నీకు నాకు లేదు. మనము మానవులము, గడ్డి పురుగు లాంటి వాళ్ళం. మనము దేవుణ్ణి ప్రశ్నించే స్థాయికి మనం ఎదిగిపోయామేంటి?
మీకు అర్థమవుతుందా? ఏంటండి?
మన తెలివితేటలతో దేవుణ్ణి ప్రశ్నించే హక్కు మనకి ఏమి ఎవరికి ఉంది?
ఏంటి మన తెలివితే <laughs> సర్వ సృష్టికి కాదండి, క్రైస్తవుల సృష్టికి, క్రైస్తవులకని చెప్పండి.
ఆయన సర్వ సృష్టికి అధిపతి. ఆయన సర్వ సృష్టికి అధిపతి. ఆయన్ని ప్రశ్నించే హక్కు నీకుందా నీకు లేదు, నాకు లేదు.
ఉందండి, ఉందండి, ఉందండి.
దేవుడు చెప్పింది చెయ్యాలి.
ఇప్పుడు బైబిల్లో బూతు రాస్తే ఇది బూతు అని చెప్పే, బూతు అని చెప్పే హక్కు మనకుందండి.
మనము మానవుడుగా దేవుడు చెప్పింది ఏదైతే చెప్పాడో అది చెయ్యాలి. అమ్మకి అబ్బకి దేవుడే చేసినట్టు మీరు మాట్లాడుతున్నారేంటి?
దేవుడే చేయించాడండి.
ఎక్కడైనా అమ్మకి అబ్బకి దేవుడు చేయించాడా?
ఇప్పుడు సార్ ఇక్కడ ఒక నిమిషం, యూదా తామర ఉందండి, ఒక నిమిషం, యూదా తామర ఉంది సార్.
చేశారా? అది నువ్వు సందర్భాన్ని
ఆ తామర ఓనాను, ఒక నిమిషం వినండి, ఓనాను ఒక నిమిషం సార్,
బట్టి మాట్లాడాలిగా. నీ ఇష్టానుసారంగా మాట్లాడతారేంటి మీరు? మీరు ఇష్టానుసారంగా. అవును, ఓనాను దేని గురించి మాట్లాడాడు?
ఓనాన్ని మరదలతో తన వదినతో సెక్స్ చేయలేదని చెప్పి, లోపల వీర్యం వేయలేదని చెప్పి చంపేశాడండి యెహోవా దేవుడు.
అవునండి, అది అదే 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 నేను చెప్తున్నాను. దానికి మీరు ఓపిక కలిగి సహనం కలిగి మీరు వినగలిగితే కనుక నేను చెప్తాను దానికి సమాధానం.
అంటే ఇప్పుడు అట్లా చేయమంటే అసలు యెహోవా దేవుడు చేయమంటే తప్పు కదండి.
అవునండి, దేవుడు ఏమన్నాడు?
వదినతో సెక్స్ చేయమంటే చెప్పడం తప్పు కదా. వదినతో
అన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత మర్ద ధర్మం చేయరా బాబా అంటే దేవుడి మాట వినకుండా తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నప్పుడు దేవుడు ఏం చేశాడు?
ఏం వ్యవహరించాడండి? ఏం చేశాడు? కాదు అడిగింది, తన ఇష్టంగా ఏం వ్యవహరించాడు? తన ఇష్టంగా ఏం వ్యవహరించాడు చెప్పండి.
ఆ దేవుడు ఊపిరిచ్చిన వాడు, ప్రాణం పోసిన వాడు ఏమన్నా చేయగలడు, చంపగలడు, పెంచగలడు, చంపగలడు, ఏమైనా చేయగలడు.
నేను అడుగుతుంది అతను దేవుడికి విరుద్ధ, ఓనాను దేవుడికి విరుద్ధంగా ఏం చేశాడు సార్? వినండి, ఇక్కడ మీరు అసలు నా మాటే వినట్లేదు.
దేవుణ్ణి ప్రశ్నించే స్థాయికి మనం వెళ్ళిపోయాము.
ఓనాను దేవుడికి విరుద్ధంగా ఏం పని చేశాడు
నేను ఏదో తెలియ జ్ఞానము ఆలోచన ఎక్కువైపోయి నీ యొక్క మంద దృష్టితో నువ్వు మాట్లాడుతూ
సార్? అడిగిన దానికి మీరు సమాధానం చెప్పటం లేదు.
సమాధానం అదే చెప్తున్నావు. దేవుడు చేయగలిగేవాడు చేశాడు.
ఏం అక్కడ ఓనాన్ని దేవుడు ఎందుకు యెహోవా ఎందుకు చంపేశాడు? ఓనాన్ని యెహోవా ఎందుకు చంపేశాడు?
అవును, ఓనా ఏమన్నాడు? ఇప్పుడు మర్దధర్మం చేయరా బాబు అంటే వీడేమో దేవుని చెప్పినట్టు చేయకుండా ఇష్టానుసారంగా వ్యవహరించినప్పుడు దేవుడు ఏం
మరిది ధర్మం అంటే ఏం చేయాలి? మరిది ధర్మం అంటే ఏం చేయాలి? కాదండి, కాదు ఒక నిమిషం సార్, మరిది ధర్మం అంటే ఏంటి సార్?
చేస్తాడు? ప్రాణాన్ని తీయగలిగేవాడు తీయగలిగేవాడు.
ఇక్కడ నాకు అర్థం కావట్లేదు, అడిగిందని చెప్పండి.
అదే నీకు నాకు చేస్తే చేయగలుగుతాడు.
మరిది ధర్మం అంటే ఏంటి? మరిది ధర్మం అంటే ఏంటి?
దేవుని పట్ల మనం వ్యతిరేక భావజాలంతో ఉగ్రవాదుల్లాగా మనం మాట్లాడకూడదండి.
మర్యాద ధర్మం అంటే, మరిది ధర్మం అంటే ఏంటి? మరిది ధర్మం అంటే సార్ ఇక్కడ మరిది ధర్మం అంటే ఏంటండి?
మన మానవులము ఏది సత్యమో ఏది అబద్ధమో అక్కడ ఏమి బూతు లేదు.
కాదండి, మరిది ధర్మం అంటే ఏంటండి?
అక్కడ మీరు బూతు వక్రీకరిస్తున్నావు మాట్లాడుతున్నారు మీరు.
ఏమండి మీకు వినిపిస్తుందా? మరిది ధర్మం అంటే ఏంటి?
అవును, అది ధర్మం అంటే మర్ద ధర్మం అంటే దేవుని.
అంటే ఏంటి ఏంటి ఏంటది ఏంటది
ఇప్పుడు మానవులకి ఏంటి మా ఆచార పద్ధతి ప్రకారం అయితే
సార్? మరిది ధర్మం అంటే ఏంటి చెప్పండి సార్, మాకు తెలీదు. మరిది ధర్మం అంటే ఏంటి చెప్పండి, నాకు తెలీదు.
అవును మర్ద ధర్మం చెప్తా ఉండి ఆగండి. మేము కూడా అనుకుంటాం, మేము ఆదివాసులం. ఇక్కడ మేము విశాఖపట్నం జిల్లా నుంచి మేము మాట్లాడుతున్న ఆదివాసులము.
కాదండి, మరిది ధర్మం అంటే ఏం చేయాలి సార్? ఇప్పుడు
మీరు ఎక్కడ ఉంటారో మాకు తెలియదు. కానీ మీ వీడియోస్ చూసిన తర్వాత ఒక స్త్రీని కూడా ఇష్టానుసారముగా బూతులు మాట్లాడుతున్నారంటేనే మేము తట్టుకోలేక మీకు కాల్ చేసాము.
ఒక నిమిషం అండి, ఇక్కడ ఇప్పుడు ఒక నిమిషం వినండి సార్, ఒక నిమిషం మీరు సరిగా నేను చెప్పేది మీరు వినట్లేదు, మీ పాటికి మీరు చెప్పుకుంటున్నారు, దానివల్ల ఉపయోగం లేదు.
అవునండి, అది ఇప్పుడు దేవుడు చేసేది చేయగలుగుతాడు.
మీకు నచ్చినట్టు మీరు చెప్పుకుంటే కాడికి మా ఇళ్ళకి వచ్చి సార్, మీరు నచ్చినట్టు మీరు చెప్పుకుంటే సార్ మా ఇళ్ళకి వచ్చి పుస్తకాలు పంచడం పెంచడం అంటే ఏంది?
నీకు ఎవరు బలవంతం చెయ్యట్లేదు, నీకు ఎవరు బలవంతం చెయ్యరు.
ఏసు రక్తం కార్చాడు, చచ్చాడు, మా కోసం చచ్చాడు, ఏసు రక్తం కార్చాడు, మీరు నమ్మండి అని చెప్పటం లేదా?
అవును, యేసుక్రీస్తు ప్రభు వారు ఇప్పుడు పరమలోక పాప పరిహారం, రక్త ప్రోక్షణం, మవతకము, తది రక్తం, పరమాత్మ పుణ్యదాన బలియాగం అనే ఒక శ్లోకం మీరు చదివే ఉంటారు.
పనికి మాటలు మాటలు చెప్పటం లేదా మీరు? ఆ పనికి మాలి మాటలు చెప్పి దానికే మేము ప్రశ్నిద్దాం. ఇప్పుడు రక్త కాదండి, ఒక్క నిమిషం అండి. అదే అసలు ఆ మాట లేనే లేదండి సంస్కృతంలో, ఆ మాట లేనే లేదు.
దానికి ఎవరు అర్హులు, ఎవరు కనబడుతున్నారు అది చూడు నువ్వు. మీరు చూడండి అక్కడ, మీరు చూడండి, మీరు చూడండి, అది మీరు చూడండి.
అదంతా అజ్ఞానులు మాట్లాడే మాట, అదంతా అజ్ఞానులు మాట్లాడే మాట. అసలు రక్త ప్రోక్షణం అనే మాట, రక్తం అనేది తెలుగు పడవు, ప్రోక్షణం అనేది సంస్కృతము. ఆ రెండు కలిపి కొత్త పదాన్ని క్రియేట్ చేశారు క్రైస్తవులు.
యేసుక్రీస్తు ప్రభు వారు నీ పాపాలు నా పాపాలు సర్వలోక పాపాలు కడిగి వేయడానికి మానవ రూపంలో శరీర రక్త మాంసములు ధరించి పరిశుద్ధుడుగా పుట్టి పాపం లేని వాడుగా పుట్టి నీ కోసము నా కోసం సిలువలో బలి అయిన దాని గురించి మనం వక్రీకరించి మాట్లాడే స్థాయిలోకి మనం వెళ్ళిపోయాము.
ఏం కడిగారండి అసలు? కాదండి, ఆయన చావకుండా మన పాపాలు పోవండి. కానీ నేను అడిగిన దాన్ని చెప్పండి, ఆయన చావకుండా మన పాపాలు పోవా? కాదండి, ఆయన యేసు చావకుండా మన పాపాలు పోవా?
అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు నీకైనా నాకైనా ఒక తీర్పరిగా ఉన్నాడు.
అయ్యా బాబు, అయ్యా బాబు, అందుకే అమ్మ నా బూతులు దెంగేది మమ్మల్ని ఊరకనే కాదు.
ఆయన
అడిగిన దాన్ని చెప్పవయ్యా నువ్వు, ఎర్రపుకు మాటలని నాకు చెప్తావే, గుద్దలో మారే మాటలు చెప్పకు నువ్వు.
ఆయన తీర్పులో నువ్వు నేను కూడా నిల్చుంటావు చూడు.
నేను అడిగిన దాన్ని చెప్పు. యేసు చావకుండా మన యేసు చావకుండా, అరే బాబు ఎనవయ్యా, అమ్మ యేసు చావకుండా, అరే బాబు, ఒరే బాబు ఎనరా స్వామి, నువ్వు ఫస్ట్ నువ్వు యేసు చావకుండా మన పాపాలు పోవా?
అడిగిన దానే కాదు, నేను చెప్పిన దానికి నువ్వు అడుగుతున్నావు, నేను దానికి ఆన్సర్ చేస్తున్నాను, నువ్వు విను. అరే బాబు, నువ్వు కూడా వినాలి. మీరు ఆన్సర్ మీరు క్వశ్చన్ వేశారు, దానికి ఆన్సర్ ఇస్తున్నప్పుడు
నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు, నీ సోది నాకొద్దు. యేసు గడు చావకుండా మన పాపాలు పోవా?
మరి నువ్వు హిందువా లేకపోతే నాస్తికుడువా లేకపోతే హేతువాదివా, ఎవరో ఏంటో తెలియకుండా నీకు ఎలా సమాధానం చెప్పేస్తాను?
అయ్యా బాబు, యేసు చావకుండా మన పాపాలు పోతాయా పోవా చెప్పు ముందర. నేను అడిగిన దానికి చెప్పు. యేసు చావకుండా మన పాపాలు పోవా? యేసు చావకుండా మన పాపాలు తీసేయలేడు యేసు చావకుండా.
యేసుక్రీస్తు లేకపోతే ఎవరి పాపానికి పరిహారము లేదు, పరిహారము రాదు.
కాదు, వాడు చావకుండా మన పాపాలు పోవా? యేసు అనేవాడు చావకుండా ఉంటే మన పాపాలు పోవా?
అందుకే యేసుక్రీస్తు ప్రభు దైవ కుమారుడుగా వచ్చి భూలోకంలో నరావతారిగా ఆ జన్మనిచ్చి నీ కోసము నా కోసం మనందరి కోసం సర్వ సృష్టి ఒక మానవుల కోసము ఆయన కార్చిన రక్తాన్ని బట్టే పరిశుద్ధులు అవుతారు, పాపాలు క్షమింపబడతాయి తప్ప కానీ నువ్వు నేను అనుకుంటే సరిపోదు.
నేను అడిగిన దానికి చెప్పు. నేను అడిగిన దానికి మరియమ్మ వేశ్య, మరియమ్మ వేశ్య అని బైబిల్లోనే ఉంది. మరియమ్మ రాహాబు, బెస్తిబా, తామర ముగ్గురు లంజలే. లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడని చెప్పి నేను అడిగాను. నువ్వు ఇంతమటుకు దానికి సమాధానం చెప్పలేదు. రాహాబు, బెస్తిబా, తామర లంజల వంశంలో పుట్టినోడు పరిశుద్ధుడు ఎలా అవుతాడు? పాపం ఎలా తీసేస్తాడు?
అంటే లంజ కొడుకు అంటే అర్థం ఏంటి నీకు తెలుసా?
అది చెప్పు నాకు.
లంజ కొడుకు అంటున్నావు కదా, నీ బూతులు మాట్లాడుతున్నావు కదా, ఆ లంజ కొడుకు అంటే అర్థం ఏంటి నీకు తెలుసా?
తెలుసు, మరియమ్మ లంజ కొడుకునే కన్నది. మరియమ్మ లంజ కొడుకునే కన్నది బాబు. అయ్యా పెద్ద ఆయన, మరియమ్మ లంజ కొడుకునే కన్నది.
లంజ కొడుకు అంటే అర్థం ఏంటి తెలుసా?
ఎవరి చేత దెంగించుకున్నది మరియమ్మ, యేసు పుట్టాడు.
అది దుర్భాష మాట్లాడుతున్నావు.
మొగుడు దెంగాల? ఒక నిమిషం వినవయ్యా, ఒక్క నిమిషం విను.
నీలాంటి బూతులు మేము మాట్లాడలేము.
మొగుడు దెంగాల, పక్కనోడు దెంగాడా?
నేను ఒక మాట నేనెందుకు వినాలి?
అది చెప్పు నాకు ఒక మాట. ఎవడో పరిశుద్ధాత్మ అని పేరు పెట్టుకుని వచ్చి పక్కింటోడు దెంగితే, ఆ మొగుడు దెంగకుండా వేరే వాడు దెంగితే దానికి యేసు పరిశుద్ధుడు ఎలా అవుతాడు?
నువ్వు ప్రశ్నిస్తున్నావు, నీ ప్రశ్నించిన దానికి సమాధానం చెప్పాలి నేను. పరిశుద్ధాత్ముడు,
కాదయా, ఇప్పుడు నీ పెళ్ళాలు, క్రైస్తవుల పెళ్ళాలంతా మొగుడితో కాపురం చేస్తున్నారా, పరిశుద్ధాత్మతో కాపురం చేస్తున్నారా?
పరిశుద్ధాత్ముడు గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఆ పరిశుద్ధాత్ముడు గురించి నీకు సమాధానం ఇవ్వబోతుంటే మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడుతున్నావు.
అడిగిన దానికి చెప్పవయ్యా. ఇప్పుడు మీ క్రైస్తవులంతా మొగుడితో కాపురం చేస్తున్నారా, పరిశుద్ధాత్మతో కాపురం చేస్తున్నారా?
పరిశుద్ధాత్ముడు గురించి నువ్వు అలా మాట్లాడడానికి నీకు నాకు సరిపోము, మనం మానవులము.
ఎందుకు పరిశుద్ధాత్మ అనే పేరు పెట్టి గురించి పక్కింటోడు దెంగించుకుంది మరియమ్మ. నేను చెప్పేది మరియమ్మ పరిశుద్ధాత్మ అనే పేరు చెప్పుకుని జోసఫ్ గారి దెంగటం చేక పక్కింటోడికి అప్ప చెప్పాడు జోసఫ్.
పరిశుద్ధాత్ముడు దుర్భాషలాడుతున్నావు కదా, నువ్వు చెప్పేదానికి విలువయ్య బాబు.
అర్థమైందా? జోసఫ్ అనేవాడి దెంగటం చేతక మరియమ్మని పక్కింటోడికి అప్ప చెప్పాడు.
నువ్వు బూతులు మాట్లాడుతున్నావు, బూతులు మాట్లాడడానికే పుట్టినట్టున్నావు ఈ లోకంలో.
రోమన్ అనే రోమన్ సైనికుడి చేత దెంగించుకుంది మరియమ్మ.
నువ్వు బూతులు మాట్లాడడానికే పుట్టావు, బూతు సమాజంలో పుట్టావు అనుకుంటాను నేను.
మరి అలా లంజల వంశం మరియమ్మ మనం అనుకోవచ్చు, మరియమ్మ లంజ అని నేను ఎందుకు చెప్తున్నానంటే రాహాబు, బెస్తిబా, తామర ముగ్గురు కూడా లంజలే, అదే వంశంలో యేసు పుట్టాడు.
నువ్వు బూతులు మాట్లాడడానికే పుట్టావు.
బూతులు మాట్లాడడానికే పుట్టావు.
బైబిల్ ఏమన్నది బూతు స్వామి, నేను కాదు. రాహాబు లంజని తెలుసు అందరికీ, బెస్తిబా లంజ, తామర్ లంజ, వీళ్ళ ముగ్గురు లంజలే.
బైబిల్లో ఎక్కడ బూత్ ఉంది?
లంజలు లంజలు అంటారు, నీకు నాకు సిగ్గెందుకు?
లంజ అంటే అర్థమేంటి? లంజ అంటే నీకు తెలుసు కదా.
రాహాబు లంజా కాదా? రాహాబు లంజా కాదా?
ఎవరు లంజ?
రాహాబు
లంజ అంటే అర్థం ఏంటి?
అందరితో దెంగించుకునేది అని అర్థం, అందరితో దెంగించుకునేది అని అర్థం, డబ్బులకు దెంగించుకునేది అని అర్థం.
దానికి సమాధానం చెప్పు, దానికి సమాధానం చెప్పు. నువ్వు హిందువా లేకపోతే హేతువాదివా నాస్తికుడు చెప్పు.
కొవ్వెక్కినా సరే నేను హేతువాదిని నాస్తికుని రెండు, నేను హేతువాది నాస్తికుని రెండు.
హిందూ అంటే అర్థం ఏంటి నీకు తెలుసా? అందుకే హేతువాది కాబట్టి నీ హిందువు కాదు కాబట్టి మరి ప్రశ్నించే హక్కు నీకు ఉంది. అది నీకు రాజ్యాంగం ఇచ్చింది అంటున్నావు కదా, నాకు రాజ్యాంగం ఇచ్చింది నీవు ప్రశ్నించడానికి, సమాధానం చెప్పడానికి.
ఏమిచ్చింది మరి చెప్పు? రాహాబు, బెస్తిబా, తామర ముగ్గురు లంజలే.
అందుకాబట్టి
అదే వంశంలో యేసు పుట్టాడు. యేసు పరిశుద్ధుడు ఎలా అవుతాడు చెప్పు?
ఇప్పుడు తామర గురించి మాట్లాడుతున్నావు కదా, తామర ఎలాంటి పరిస్థితుల్లో ఉంది? అది దేవుడు చేసాడా లేకపోతే మనుషులు తప్పిదమా అన్నది నువ్వు ప్రశ్న వేస్తున్నావు కదా, దానికి సమాధానం చెప్తాను, నువ్వు విను.
నాకు అవన్నీ అనవసరం అండి. పక్కనోడితో దెంగించుకుంటే నా దృష్టిలో లంజే అది. దానికి మూడు వచ్చిందా, మూడు రాలేదా, లేకపోతే ఇంకొకటి దెంగించు, నాకు అవన్నీ అనవసరం. పక్కనోడితో దెంగించిప్పుడు మీ కోడలో మీ కూతురు ఉందండి, పక్కింటి పోయి దగ్గర పనుకుందండి, మీ కూతురు మూడు వచ్చింది, లేకపోతే నా కూతురు మూడు వచ్చిందని చెప్పుకుంటే ఆయన మాట్లాడి తప్పు మాట్లాడుతున్నాను.
నువ్వంతా ఆ బూతులు మాట్లాడడానికి ఇలాంటి బూతులు అయితే మేము మాట్లాడలేము. బూతులు మా దుర్భాష ఏదైనాను మీ నోట రానియవద్దని చెప్పేసి మాకు దేవుడు చెప్పాడు కాబట్టి నీలాంటి దుర్మార్గులతో మేము మాట్లాడలేమండి.
ఏ దేవుడు అసలు? వాడే పెద్ద తాగుబోతాడు, ఏసే పెద్ద తాగుబోతాడు. ఏసు తాగుబోతాడు, తల్లిదండ్రులను గౌరవించలేదు, తల్లిని గౌరవించలేదు, తండ్రిని గౌరవించలేదు.
మీరు బూతులు మాట్లాడుతున్నారు.
యేసు ఎక్కడ సన్మానించాడు? తల్లిదండ్రులు సన్మానించమని చెప్పి ఎక్కడ సన్మానించాడండి?
తల్లిదండ్రులు ఎక్కడ గౌరవించలేదు?
వాళ్ళ అమ్మ వస్తే నువ్వు ఎవరమ్మా, నాతో నీకేం పని అని అడుగుతాడు. ఒక కనాను విందులో, ఆ కనాను విందులో వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ అడుగుతుంది, అయ్యా అంటూ అడిగితే నాతో నీకేం పని అమ్మా అంటాడు.
తల్లిదండ్రులను సన్మానించమని చెప్పింది బైబిల్. బైబిల్ తల్లిదండ్రులు సన్మానించమని చెప్పింది తప్ప తల్లిదండ్రులు దూషించమని చెప్పలేదు.
ఎక్కడ చెప్పిందండి? కాదండి, యేసు ఏం సన్మానించాడు చెప్పండి?
మీరు ఏదో ఒక వచనం పట్టుకొని సందర్భానుసారంగా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ వక్రీకరిస్తున్నారే తప్ప కానీ ఆ పరిశుద్ధ గ్రంథంలో తల్లిదండ్రులు దూషించి తృణీకరించమని చెప్పలేదు.
యేసు ఏమి సన్మానించాడు? బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించండి. వాళ్ళ తల్లిని సన్మానించినట్టు రిఫరెన్స్ చూపించండి. యేసు, ఒక నిమిషం అండి, యేసు వాళ్ళ తల్లిని సన్మానించినట్టు బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించండి. కాదు, ఒక నిమిషం వినండి అయ్యా బాబు, యేసు వాళ్ళ అమ్మని సన్మానించినట్టు బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించు ఒకటి నాకు.
అది వక్రీకరిస్తున్నాం మనం. నువ్వు నేను కలిసి వక్రీకరిస్తున్నాం
వాళ్ళ అమ్మని ఇక్కడ సన్మానించినట్టు రిఫరెన్స్ చూపించు.
మనము ఆ మాటల్ని మనం వక్రీకరిస్తున్నాం.
నీ వాళ్ళ అమ్మని సన్మానించిన యేసుని రిఫరెన్స్ చూపించవయ్యా. అయ్యా బాబు, ఒక్క నిమిషం విను, నేను మాట్లాడేది విను. నువ్వు నీ పాడి నువ్వు సోది చెప్పుకోవటం కాదు, కాదు ఎర్రుపుగులాగా నీ పాడి నువ్వు సోది చెప్పుకోవటం కాదు.
మేము డబ్బుల కోసమో లేకపోతే దేనికోసమో మేము ఇక్కడ ఉండలేదండి.
నీ చర్చిలో చెప్పుకో, నీ ఆడలో చెప్పుకో, ఇంట్లో నేను అడిగిందని చెప్పు. వాళ్ళ అమ్మని సన్మానించినట్టు బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించు నాకు. ఒక రిఫరెన్స్ చూపించు వాళ్ళ అమ్మని సన్మానించినట్టు యేసు. తీవయ్యా బైబుల్ది.
యేసుక్రీస్తు ప్రభు వారితో మనం పోల్చుకునే ఒక అధికారము అవకాశం అసలే లేనే లేదు.
ఎర్రుపుగు మాటలన్నీ మాట్లాడుతున్నావు, ఎర్రుపుగు నా కొడకనే. నాలో ఉన్న యెహోవాను నువ్వు బయటికి తెప్పించావంటే నీ గుద్ద పగిలిపోయింది, ముందరే చెప్తున్నా.
మనం ఒక మానవులము, మానవ మాత్రము దైవత్వంతో మనం పోల్చుకుంటామేంటి?
వాళ్ళ అమ్మని సన్మానించినట్టు యేసుగాడు వాళ్ళ అమ్మని సన్మానించినట్టు బైబిల్ నుంచి ఒక రిఫరెన్స్ చూపించు నాకు. ఏ అడిగిందని చెప్పబోయా నువ్వు ఎరుపుకు మాటలను.
దైవత్వంతో మనం దేవునితో మనం పోల్చుకుంటామేంటి?
యెహోవా యేసుగాడు వాళ్ళ అమ్మని సన్మానించినట్టు బైబిల్ నుంచి ఒక రిఫరెన్స్ చూపించు నాకు.
ఇప్పుడు యేసు గాడు అంటున్నావు, యెహోవా గాడు అంటున్నావు, రకరకాలుగా మాట్లాడుతున్నావు, విషయానికే మాట్లాడుతున్నావు.
అవును, గాడి వాళ్ళంతా గాండు నా కొడుకులు. యెహోవా శాడిస్ట్ నా కొడుకు, వీడు ఒక పిచ్చోడు, యేసుగాడు ఒక పిచ్చోడు.
కానీ దేవుడు అనే ఒక ఒక భయం లేకుండా మాట్లాడుతున్నాం మనం. ఒక మానవునిగా దేవుణ్ణి ప్రశ్నించే హక్కు.
ఎవడితయా అసలు వాడెవడయ్యా? యేసు లంజకు పుట్టిన లంజా కొడుకు, యెహోవా కూడా ఒక సైకో. వీళ్ళని నేనెందుకు గౌరవించాలి? లంజకు పుట్టిన నేనెందుకు గౌరవిస్తాను?
సైకో అనే మాట ఎక్కడ ఉంది చెప్పు? యెహోవా సైకో కాదా?
సైకో అనే మాట కాదని చేసే పనులు బట్టి ఉంటాయి, చేసే పనులు బట్టి ఉంటది.
సైకో అంటే ఎవరు?
సో యెహోవా యెహోవా లంగాలెత్తి బిళ్ళలు చూపించేవాడు యెహోవా కాబట్టి అందుకని సైకో అన్న.
ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నవాడికి సైకో అంటారు. దేవుడు అలా చేశాడా?
నా లంగాలెత్తి చూపించాడు, పూకు అమ్మాయిలకి పూకు చూపించాడు యెహోవా.
మా దేవుడు అలా చేయలేదు. నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అలా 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 అనుకుంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు.
బాబు నహూము 3వ అధ్యాయం 5వ వచనం, ఒకసారి నహూము 3వ అధ్యాయం 5వ వచనం ఉంది.
దేవుడు అలా చేయలేదు. నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులుగా ఉండుమని చెప్పింది మా దేవుడు.
నేను ఏ పేరేంటి? ఏ దేవుడు?
అది తప్ప కానీ ఆడవారికి నువ్వు అన్నట్టు అనుకోలేదు.
ఏ దేవుడు? ఏ దేవుడు? ఏసా యెహోవా పరిశుద్ధాత్మ ఎవరు చెప్పారు?
తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్ముడుగా మనకు అది ప్రత్యక్షతలో అవి.
ఏం చెప్పారు? తండ్రి ఏం చెప్పాడు? కుమారుడు ఏం చెప్పాడు? పరిశుద్ధాత్మ ఏం చెప్పాడు? ముగ్గురు ఒకటే చెప్పారా?
అవును, ఆ పరిశుద్ధాత్ముడు ఏం చెప్పాడు, కుమారుడు ఏం చెప్పాడు, ఆ తండ్రి ఏం చెప్పాడు అన్నదానికి మాట్లాడుకోవాలంటే నువ్వు నేను ఒక 3 రోజులు 4 రోజులు కూర్చోవాలా?
సరే, ఇప్పుడు ముగ్గురు ఒకటే చెప్పారన్నా. ఒక నిమిషం ఆగు, ముగ్గురు ఒకటే ఆగా, ఒక నిమిషం ఆగు అక్కడ, నువ్వు ఒక నిమిషం ఆగవా, పెద్ద మనిషి ఆగవా నువ్వు. ఏ మెంటల్ నా కొడక ఆగు, ఒక నిమిషం ఆగు. ఇప్పుడు యేసు
నువ్వు దుర్భాషలాడుతున్నావు, నువ్వు దుర్భాషలాడుతున్నావు.
ఇప్పుడు యేసు లంజ ఒక వేశ్యని రాళ్లతో కొట్టి చంపొద్దని చెప్పి చెప్పాడు, క్షమించమన్నాడు. యెహోవా అదే వేశ్యని రాళ్లతో కొట్టి చంపమన్నాడు. మరి ఇద్దరు ఒకటే ఎలా అవుతారు ఇక్కడ?
ఇప్పుడు అది ఇశ్రాయేలు ప్రజలకు అది ఒక ఆజ్ఞ, అంతే ఆజ్ఞ.
మరి ఆజ్ఞ అంటే ఆజ్ఞను దేవుడు ఆజ్ఞను ధిక్కరించినవాడు పాపాత్ముడు అయితే బైబిలే చెప్తుంది.
పరిశుద్ధాత్మ
మరి
ఇప్పుడు దేవుని ఆజ్ఞ అంటే ఇప్పుడు ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు ఉన్నాయి.
దేవుడు ఆజ్ఞను ధిక్కరించినవాడు ఎవడైతే ఉంటే వాడు పాపి అని చెప్పి ఆ ఆదాము అవ్వ దేవుడు ఆజ్ఞ ధిక్కరించా.
అది ఇశ్రాయేలు ప్రజలకు కొన్ని సందర్భాన్ని బట్టి మాట దేవుడు ఇచ్చాడు ఆజ్ఞలు, దాని గురించి ఆలోచించి మాట్లాడాలి.
బాబు వినవయ్యా నేను చెప్పేది, బాబు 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 ఒరే మెంటల్ బాబు నీ అమ్మ, అరే నా కొడక, అరే అరే మెంటలోడు వినరా నేను చెప్పేది ఫస్ట్.
ఒరే వెధవ, నువ్వు మాట్లాడే విధానం బాగలేదు.
అక్కడ అవ్వ మరి నువ్వు గుద్ద మూసుకో, నేను చెప్పింది నేను అడిగిన తర్వాత నువ్వు మాట్లాడు, నువ్వు అడిగిన నేను మాట్లాడతాను.
నువ్వు అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్తున్నప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు బూతులు, నువ్వు క్వశ్చన్కి అంతే.
నేను ఫస్ట్ అడుగుతున్నా, నా క్వశ్చన్ కంప్లీట్ అవునే. ఆదాము అవ్వ పండు తిన్నారని చెప్పి దేవుడు ఆజ్ఞ ధిక్కరించారని చెప్పి, ఆ దేవుడు ఆజ్ఞ ధిక్కరించారని చెప్పి వాళ్ళందరినీ కూడా శపించాడు. ఆ దేవుడు ఆజ్ఞ అతిక్రమించడం పాపం అని చెప్పారు. మరి అదే యేసు ఇక్కడ చేశాడు. యెహోవా ఏం చెప్పాడు? పాపాత్ములందరూ రాళ్లతో వేసిన రాళ్లతో కొట్టి చంపమన్నాడు. మరి ఇక్కడ యేసు వచ్చేసి నేను క్షమిస్తానంటున్నాడు. మరి ఇది ఎంత మటు కరెక్ట్? ఈయన దేవుడు ఆజ్ఞ అతిక్రమించినట్టు కాదా? మరి ఈయన పాపానికి శాపానికి గురి కాలేదు, ఎందుకు కాలేదు, గురి కాలేదో చెప్పండి నాకు ముందర.
మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, దానికి సమాధానం చెప్పాలంటే మీరు బూతులు మాట్లాడుతున్నారు.
ఏదేదో కదా బైబిలే మాట్లాడుతున్నా, బైబిల్ తెలుసా తెలీదా నీకు? ఒరే బాబు నీ అమ్మ, అందుకే మిమ్మల్ని పిచ్చి నా కొడుకులు ఊరినే తిడతాను నేను.
బూతులు మాట్లాడితే
మీకు బైబిలే రాదు, బైబిల్ అర్థం కాదు. నేను అడిగిన క్వశ్చన్ ఏంటి?
నీకు బైబిల్ గురించి నీకేం తెలుసు?
నీకు అర్థం కావట్లేదు.
బైబిల్ నీకు రాదు, నీకు బైబిల్ చదవలేదు, నువ్వు బూతులు నేర్చుకున్నావు, నువ్వు సమాజంలో బూతులే నేర్చుకున్నావు,
నీ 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 బతుకులకి అసలు బైబిల్ అసలు ఉన్నదే అర్థం కాదు. అక్కడ యెహోవాని ఏమన్నా కొట్టి చంపమంటున్నాడు, ఈయన ఏమన్నా బైబిల్లో క్షమించమంటున్నాడు వేశ్యల్ని.
నువ్వు బూతులే నేర్చుకున్నావు, బూతులే మాట్లాడుతున్నావు, సమాజంలో అదే నేర్చుకున్నావు నువ్వు.
ఇది ఎంత మటుకు న్యాయమో? బైబిల్ చదివే నేర్చుకున్నాను. అంతకుముందు నీ అమ్మ అంటే బూత్ అంటే రెండు చెవులు మూసుకునేవాడిని. బైబిల్ చదివిన బూతులు మాట్లాడుతూ మొదలు పెట్టా. అమ్మని, అక్కని, చెల్లిని, కూతుర్ని ఎవరిని అందరినీ దెంగమనుంది బైబిల్.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి తప్పుడుగా వక్రీకరించే మాటలు మనం మాట్లాడకూడదు.
కాదు, నేను ఒక్క నిమిషం విను.
మనము మానవుడుగా
నేను ఇక్కడ మానవులకు అదే నేను చెప్తుంది. నేను అంతకుముందు రామ అంటే ఈ రామ అంటే హాహా అనుకునేవాడిని, నీ అమ్మ అంటే బూతు బూత్ అని చెవులు మూసుకునేవాడిని, చెవుల్లోంచి రక్తం కూడా వచ్చేది నాకు బూతు మాటలు వింటే.
మానవులము కాబట్టి దేవుడు ఏం చెప్పాడు, ఏ సందర్భాన్ని బట్టి ఏం మాట్లాడాడు, ఆ ఆజ్ఞలు ఏంటి, ఆ ఆజ్ఞలు ఎవరికి ఇచ్చారు, ఆ ఆజ్ఞలు ఎప్పుడు నెరవేరాయి అన్నది మనము పరిశీలించి చూడాలి తప్ప కానీ నువ్వేదో మాట్లాడుతున్నావు.
అలాంటిది ఇప్పుడు బూతులు మాట్లాడుతున్నానంటే కేవలం బైబిల్ చదివే నేను బూతులు మాట్లాడుతున్నా. మీరు అడగచ్చు బైబిల్లో బూతులు ఏమున్నాయి అని చెప్పి. అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెద్దమ్మని, పిన్నమ్మని, ఆమ్మని, ఏ అమ్మని వదలకుండా బైబిల్ అంతా కూడా దెంగిచ్చాడు బైబిల్ దేవుడు వాళ్ళ చేత. మరి ఇది బూతు కాదా?
అలాంటి దుర్మార్గపు పని ఎప్పుడు దేవుడు చేయలేదు, దేవుడు చేయలేదు నువ్వు అనుకుంటున్నావు.
కాదు. ఇప్పుడు చెల్లెల్ని చెల్లెల్ని రేప్ చేసినాడు అన్నున్నాడు, అమ్నోను కూడా చెల్లెల్ని రేప్ చేశాడు.
నువ్వు అనుకుంటున్నావు కానీ నువ్వు అనుకున్నట్టు అలా జరగలేదు.
అబ్షాలోము గడేమో సొంత పిల్లల తల్లులైనా గూడారాలు ఇజ్రాయెల్ ప్రజలందరూ చూస్తుంది కానీ సెక్స్ చేశాడు.
సందర్భాన్ని బట్టి సందర్భాలు ఉంటాయి, రూపానుసారంగా వాక్యాలు ఉంటాయి.
మరి ఇవన్నీ బూతులు కాదా? బైబిల్లో బూతు అమ్మని దెంగినట్టు చెల్లిని దెంగినట్టు బూతులు కాదా?
అలాంటి బూతులు మీ నోటి నుంచి వస్తున్నాయి కానీ పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ లేదు.
అవి ఉన్నాయి కదా, పరిశుద్ధ గ్రంథంలోనే ఉన్నాయి. అందుకే దాన్ని పరిశుద్ధ గ్రంథం అని పేరు పెట్టారు.
ఎక్కడ లేని దానిని కూడా మనము బూతు అని చెప్పేసి వక్రీకరించడం ఎలా?
కాదయా, ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటి నిన్ను?
వక్రీకరించకూడదు మనము.
రాళ్లతో కొట్టి చంపినప్పుడు యెహోవా దేవుడు చెప్పినప్పుడు ఈయన వద్దు అన్నాడు. ఇది ఆజ్ఞాతిక్రమణ కాదా? దీన్ని చెప్పు, నాకు రిఫరెన్స్ చెప్పు.
ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ధర్మశాస్త్రము ఒకటి ఉంటుంది, తర్వాత కొత్త నిబంధన అనేది ఇంకొకటి ఉంటుంది.
నాకు ఆ సోదొద్దయ్యా. యెహోవా చెప్పింది యేసు ధిక్కరించాడు, అవునా కాదా?
దాన్ని రెండు గ్రంథాలుగా డివైడ్ చేసే దేవుడు డివైడ్ చేసినప్పుడు ధర్మశాస్త్రంలో అది ఇశ్రాయేలు ప్రజలకు ఉద్దేశించి రాయబడింది.
నేను అడుగుతుంది ఏంటి నీకు? పరిశుద్ధ గ్రంథంలో యెహోవా వచ్చేసి ఒక పని చేయమంటున్నాడు, యేసు వచ్చి ఆ పని చేయొద్దు అంటున్నాడు. మరి దేవుడు ఆజ్ఞ అతిక్రమించినట్ట కాదా? దానికి రిఫరెన్స్ చెప్పాలి నాకు.
ఆ ఇశ్రాయేలుకు ఉద్దేశించి రాయబడిన గ్రంథంలో
నాకు అదంతా వద్దు. యేసు అతిక్రమించాడా లేదా?
కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు.
దేవుడు ఆజ్ఞ అతిక్రమించాడా లేదా యేసు?
ఆజ్ఞలు అతిక్రమించుట అనేది మీరు మాట్లాడుతున్నారు. ఆజ్ఞ ఎక్కడ అతిక్రమించారు మీరు చూపించగలరా?
రాళ్లతో కొట్టి చంపమని యెహోవా చెప్తే కొట్టద్దని యేసు చెప్తున్నాడు. మరి అదే యెహోవా ఆజ్ఞ అతిక్రమించడమే కదా అది.
ఇప్పుడు కృపాకాలము
నాకు ఆ కాలాల సంగతి వద్దయ్యా. ఏ కాలంలో అయినా దేవుడు జ్ఞానిగా ఉంటాడు, సర్వజ్ఞాని.
నిబంధనలు మారిన తర్వాత
ఆయన ఏ కాలమైనా సరే ఒకటే నియమం ఉంటుంది, ఒకటే రూల్ ఉంటుంది.
ధర్మశాస్త్ర కాలంలో ఇశ్రాయేలు ప్రజలకు అది ఉద్దేశించి
ఏమి ధర్మశాస్త్రం అనకండి, అధర్మశాస్త్రం అది. అదంతా అధర్మశాస్త్రం, ఒక భూతు శాస్త్రం అదంతా, భూత గ్రంథం, భూత శాస్త్రం.
ధర్మశాస్త్రం ఎలాగవుతుంది? మనం అనుకుంటున్నాం, వక్రీకరించే వారికి అలాగే కనబడుతుంది.
దాంట్లో మంచి ఏముంది చెప్పు?
ధర్మశాస్త్రాన్ని ఆ ధర్మశాస్త్రంగా మార్చేస్తాం మనము నీ మాటలతో నా మాటలతో.
ధర్మశాస్త్రం అన్నావు, దాంట్లో ఒకటి పనికొచ్చే మంచి చెప్పు.
కానీ అక్కడ బైబిల్ యొక్క సారాంశాన్ని మనం తెలుసుకున్న తర్వాత బైబిల్ యొక్క సారాంశాన్ని తెలియకుండా మాట్లాడకూడదండి మనము.
కాదయ్యా బాబు, వినవయ్యా, నా క్వశ్చన్ వినవయ్యా. నువ్వు చెప్పుకుంటే వెళ్ళిపో, చర్చిలో చెప్పు, నీకు అలవాటు అయిపోయింది బాగా సోది చెప్పటం. కాదండి, ధర్మశాస్త్రంలో ఏముందో చెప్పండి నాకు ఒక మాట. పనికొచ్చే, మనకు పనికొచ్చే మాట ఏముంది?
ధర్మశాస్త్రం అనేదాన్ని మీరు ఏమంటున్నారు? ఆ ధర్మశాస్త్రం అని చెప్పేసి వక్రీకరిస్తున్నారు. మరి దాని గురించి ఇప్పుడు ధర్మశాస్త్రం గురించి చెప్పాలనుకుంటే దాన్ని వినేవాడికి చెప్తాము కానీ వాదించేవాడికి ఏం చెప్పగలము?
అధర్మశాస్త్రం అయితే మనకు పనికొచ్చేది ఏముంది చెప్పు. ఇప్పుడు ధర్మశాస్త్రం నేను నమ్ముతా, మనకు పనికొచ్చే విషయం ఒకటి చెప్పండి. ఇప్పుడు నేను అడుగుతుంది ఒకటేనండి, ధర్మశాస్త్రం అన్నారు.
వాదించేవాడు వాదిస్తానే ఉంటాడు.
ఒక భార్యాభర్తల మధ్య పెళ్లి చేసుకొని ఫస్ట్ నైట్ చేసుకున్నప్పుడు ఆ భార్యకి రక్తము రాక తెల్లగొడ్డేస్తారు.
దానికి సారాంశం ఏమిటి, దానికి ఉద్దేశం ఏమిటి, అది ఎప్పుడు రాయబడింది, ఎలా రాయబడింది, ఎందుకు రాయబడింది, ఎవరి కోసము, ఎంతవరకు ఎవరికి వర్తిస్తుంది అనే దాని గురించి అది మనం చెప్పగలము.
రక్తము రాకపోతే ఆ స్త్రీని రాళ్లతో కొట్టి చంపమని చెప్తున్నాడు యెహోవా దేవుడు. మరి ఈ ధర్మశాస్త్రమేనా అధర్మశాస్త్రమా మీరు చెప్పండి నాకు.
కానీ మీలాంటి వాదించే వాళ్ళకి ఏం చెప్పగలము?
నేను అడుగుతుందని చెప్పండి.
వాదించే వారికి
నేను ఒక్కటే అడుగుతున్నాను, ఇద్దరు భార్యాభర్త ఇద్దరు పెళ్లి చేసుకుంటే
ఏం చెప్పగలము? వినాలి. అక్కడ విన్న తర్వాత దాని సారాంశం ఏమిటో తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మరి పాత నిబంధన గ్రంథంలో ఏమై ఉంది, కొత్త నిబంధన గ్రంథంలో ఏమై ఉంది, అక్కడ మనం తెలుసుకొని మాట్లాడుకుంటే బాగుంటది.
ఇప్పుడు నేను అడుగుతుంది ఒకటండి, ఒక నిమిషం వినండి. నేను అడుగుతుంది ఒకటేనండి, మీరు ధర్మశాస్త్రం అన్నారు, నేను అధర్మశాస్త్రం అన్నాను.
కానీ నేను ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావేంటి?
వినండి వినండి వినండి, అయ్యా ఒక్క నిమిషం ఆగండి. ఆగరా స్వామి, నీ అమ్మ నీకు నోటికి తాళం పడట్లేదురా స్వామి, నువ్వు ఆగు, ఒక నిమిషం ఆగు.
నేను సిటీలో పెరిగారు, నీ నోటికి కూడా తాళం పడలేదు కదా.
నువ్వు కాదు, నువ్వు అధర్మశాస్త్రం, నేను అడుగుతున్నాను ఒకటే, అధర్మశాస్త్రం, నేను అధర్మశాస్త్రం అన్నాను అన్నావు.
అలాంటప్పుడు నా నోటికి నా నోటికి తాళం వేయాలని మీరు ఎలా అనుకుంటున్నారు?
ఒక నిమిషం విను, వినే ఓపిక.
అవును, ఇప్పుడు మీరు సిటీలో పుట్టారు, సిటీలో పెరిగారు, మైదాన ప్రాంతంలో అన్ని జ్ఞానంతో నువ్వు ఉన్నావని అనుకుంటే నువ్వంతా
అధర్మశాస్త్రం అన్నాను అన్నావు, నేను అడుగుతున్నా విను, క్వశ్చన్ విన్నా. అసలు ఫస్ట్ నువ్వు క్వశ్చన్ వినట్లేదు. ఒరే స్వామి, నీ అమ్మ ఎరుపుకు నా కొడక, అందుకే నేను తిట్టే గుద్దలో కాలేదు నాకు.
అలాంటి దుర్మార్గపు వాడివి నువ్వు ఎలా పుట్టావయ్యా బాబు?
యెహోవా బయటకు వచ్చేది అందుకే నాకు ఊరికినే కాదు. మీరు వినరు, నేను చెప్పేది వినరు మీరు.
అంత దుర్మార్గం ఎందుకు పుట్టేవని నేను అనుకుంటున్నాను.
నా ప్రశ్న విని మీరు మాట్లాడండి, అప్పుడు నేను ఒప్పుకుంటాను దానికి.
సమాజంలో నీలాంటి ఉండబెట్టే చాలా మంది నాశనం అయిపోతారు.
ఒరే నీ అమ్మ, అరే పిచ్చోడు, అరే రే బాబు ఆగరా స్వామి, నీ అమ్మ నువ్వు వాక్కుంటా వెళ్ళిపోతావు, చెవు కోసిన మేకలాగా అరుస్తుంటావు, ఊరుకో కై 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 అని అరుస్తుంటావు.
నువ్వు ఆగాలి. నువ్వు ప్రశ్నించినప్పుడు, నువ్వు క్వశ్చన్ అడిగినప్పుడు దానికి ఆన్సర్ చేసేటప్పుడు నువ్వు ఆగాలి.
చెప్పేది వినాలి. ఇప్పుడు ధర్మశాస్త్రం అన్నావు, నేను అధర్మశాస్త్రం అన్నాను.
కానీ
నేను అడుగుతున్నాను, భార్యాభర్తలు ఇద్దరు కలుసుకున్నప్పుడు రక్తము రాకపోతే ఆ స్త్రీలను రాళ్లతో కొట్టి చంపమని యెహోవా దేవుడు చెప్పాడు.
నువ్వు ఆ ధర్మశాస్త్రం అంటున్నావు, ధర్మశాస్త్రం అంటున్నాను నేను.
మరి ధర్మశాస్త్రం అధర్మశాస్త్రమా చెప్పు.
అవును, అది దానిని ఎవరికి చెప్పారు, ఎవరికి ఇచ్చారు అన్నది దానికోసం మాట్లాడుకోవాలంటే నువ్వు నేను ఒక 2 రోజులు మనం కూర్చోవాలి.
అసలు దేవుడు అనేవాడు జ్ఞాని అయితే ఇలాంటివి ఎందుకు పెడతాడు? దేవుడు తెలియదా?
దాన్ని పూర్తి క్లారిటీ రావాలంటే పూర్తి క్లారిటీ, దానికోసం పూర్తి క్లారిటీ రావాలంటే నువ్వు నేను ఒక 2-3 రోజులు కూర్చున్నప్పుడు మాత్రమే అది జరుగుతుంది తప్ప కానీ ఇప్పుడు కూర్చుంటే ఆ ఫోన్ కాల్తో సమాధానం చెప్పేస్తే సరిపోదు.
రక్తము రాదు ఏ కన్య పిల్లకు కూడా వచ్చేది కొంతమందికి రక్తం వస్తుంది, దేవుడికి తెలియదా ఆ విషయం? మరి దేవుడు జ్ఞాని కదా, మరి దేవుడు జ్ఞాని అయినప్పుడు అలాంటి విషయాలు కూడా దేవుడికి తెలియదా? స్వామి వినవయ్యా, నేను చెప్పేది వినట్లేదు నువ్వు.
అది విశ్లేషించాలి, ఆలోచించాలి, అది ఎవరి కోసము ఏంటి అన్నది మనం అర్థం చేసుకున్న తర్వాతనే.
నాకు అది కాదు, నేను అదే నేను చెప్తుంది అదే, దేవుడు అనేవాడు సర్వజ్ఞాని కాబట్టి ఒక నిమిషం విను స్వామి నువ్వు.
సర్వజ్ఞాని, ఆ డోకా లేదు ఆయనకి. సర్వజ్ఞాని, కాలాల గురించి తెలుసు, యుగాల గురించి తెలుసు, ఏ కాలంలో ఎలాగ ఉంటారు మనుషులు తెలుసు.
మరి సర్వజ్ఞాని అయితే అసలు కొంతమంది ఇప్పుడున్న కాల యెహోవా చెప్పిన ఆజ్ఞ ప్రకారం ఇప్పుడు 190 మంది విడాకులు తీసుకుంటారు, పెళ్లి విడాకులు తీసుకుంటారు.
ఇప్పుడు మనుషులు భవిష్యత్తును ఆయనకి తెలుసు. ఆయన మనుషులను సృష్టించిన వాడే ఆయన, సర్వ సృష్టికి అధికారి ఆయన.
మరి వాళ్ళందరూ యెహోవా చెప్పిన ఆజ్ఞ ప్రకారం సర్వజ్ఞాని అయితే ఇలాంటి ఆజ్ఞలు ఎందుకు పెడతాడు?
మీకోసం నా కోసం భూమి ఆకాశం ప్రకృతి వనరులను సృజించి ఒక లోకాన్ని నీకు నాకు ఇచ్చిన తర్వాత ఆ దేవునిలో మనం దేవుని గురించి మనం విశ్లేషించకుండా ఆలోచించకుండా ఇలా మాట్లాడడం,
పోయి యెహోవాగాడి మటగుడు పో, యెహోవాగాడి మటగుడు పోయి. ఒరే అరే పిచ్చి నా కొడక, నీ అమ్మ ముయ్యరా లంజా కొడకని ఎరుపుకు మాటలన్నీ మాట్లాడతావు. నీ అమ్మ పిచ్చి లంజా కొడకని, గుద్దమైన లంజా కొడక, నీ అమ్మని దెంగుతా నా కొడక పడేసి ఎరుపుకు లంజా కొడక అని మర్యాదగా చెప్తే అర్థం కాదంట్రా నీకు?
నువ్వు బూతులు మాట్లాడుతున్నావు. ఇలాంటి దుర్మార్గులతో మాట్లాడే కన్నా నువ్వు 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 మర్యాదగా చెప్తున్నప్పుడు నువ్వు బూతులు మాట్లాడుతున్నావు.
ఏంట్రా మర్యాద? నీ అమ్మ పూకు అడిగిందా నీదా పన్ని ఎరుపుకు సమాధానాలు చెప్తావు నాకు?
బూతులు మాట్లాడుతున్నప్పుడు మరి నీకు ఎలా అర్థమవుతుంది?
బైబిల్లో ఉన్న భాష మాట్లాడుతున్నా, నీ అమ్మని దెంగ నీ ఎక్కని దెంగ బైబిల్లో ఉన్న భాష నేను మాట్లాడుతున్నా.
ఇప్పుడు నువ్వు ప్రశ్నించావు, దానికి సమాధానం చెప్పాలని నేనున్నాను. మరి అలాంటప్పుడు నువ్వు వినకుండా ఓదిస్తున్నావు.
ఎరుపుకు లంజా కొడక నీ మంచిగా చెప్తే అర్థం కాదురా మీకు. మనిషికో మాట క్రైస్తవుడికో దెబ్బ అనే సిద్ధాంతాన్ని నేను నమ్మిన వాడిని, అదే సిద్ధాంతాన్ని నేను ఫాలో అవుతాను.
నువ్వు స్త్రీలను అదే మాట్లాడుతున్నారు, పురుషులతో అలాగే మాట్లాడుతున్నావు, అందరితో అలాగే మాట్లాడుకుంటూ పోతున్నావు. నువ్వు ఏ మనిషి ఎందుకు పుట్టావో, ఎందుకు దేవుడు పుట్టించాడో కూడా తెలియట్లేదు.
మనిషికో మాట క్రైస్తవుడికో దెబ్బ, ఇది కరెక్ట్గా మీకు సూట్ అవుద్దిరా. మేము అడిగిన దాన్ని తప్ప మీరు అన్నిటి సమాధానాలు చెప్తారు, మీ బతుకంతా అంతే అది.
నీ అన్ని దానికి నువ్వు అడిగిన ప్రతి దానికి కూడా సమాధానం ఇచ్చేటప్పుడు మేము సిద్ధంగా.
మరి అదే నేను అడుగుతుంది, రక్తం రాకపోతే ఫస్ట్ నైట్ రక్తం రాకపోతే రాళ్లతో కొట్టి చంపమన్నాడు.
అయితే ఇప్పుడు సమాధానం చెప్పేటప్పుడు వినకుండా బూతులు మాట్లాడితే నీతో ఎలా మాట్లాడగలము?
ఇది ఎంత మటుకు న్యాయం ధర్మం ఈ కాలం ప్రకారం? దానికి సమాధానం చెప్పు.
అవును, సమాధానం చెప్పాలంటే నువ్వు వినాలి కదా. నువ్వు వినకుండా వాదిస్తే ఇప్పుడు వినే వినేవారికి చెప్పగలము, వాదించే వారికి ఏం చెప్పగలము?
చెప్పు. ఇప్పుడు రాళ్లతో కొట్టి చంపమన్నాడు, అది ఎంత మటుకు న్యాయం? నువ్వు చెప్పవయ్యా ముందర సోదాపు చెప్పు, నువ్వు సోదాపు చెప్పు. ఎందుకు రాళ్లతో కొట్టి ఎందుకు చంపమన్నాడు?
ఇప్పుడు అందరితో నీ వీడియోస్, నీ ఆడియో వీడియోస్ మేము చూస్తున్నాము. ఇప్పుడు ఆ ధర్మాన్ని ధర్మంగా చెప్తున్నావు, ధర్మాన్ని అధర్మంగా మార్చేస్తున్నావు.
నేను అడిగింది ఏంటి? ఫస్ట్ నైట్ రక్తం రాకపోతే ప్రతి స్త్రీని కూడా రాళ్లతో కొట్టి చంపేయమన్నాడు యెహోవా దేవుడు. మరి ఇప్పుడున్న కాల పరిస్థితుల్లో ఎంతమందికి రక్తాలు వస్తున్నాయి, ఎంతమంది ఉన్నారు కాపురాలు చేస్తున్నారు, నువ్వు చెప్పు.
అది నీ మాటలతో నువ్వు అయిపోతున్నావు తప్పగాని. ఇప్పుడు వినేవారికి మనం చెప్పగలము కానీ వాదించే వారికి ఏం చెప్పగలము?
ఇదే మాట మనం తీసుకెళ్లి కోర్టులో వేస్తే మీ బైబిల్ గ్రంథాన్ని ఉచ్చబోసి తగలబెడతారు, నీ బైబిల్ గ్రంథాన్ని ఉచ్చబోసి తగలబెడతారు. ఇదే విషయాన్ని కోర్టుకి తీసుకెళ్లి కోర్టులో అడిగితే, ఏమండి నా భార్యకి ఫస్ట్ నైట్ రక్తం రాలేదండి, ఏమో కన్య కాదని కోర్టులో వేసాడానికి ఎవడైనా?
సరే, అది నువ్వు చెయ్యి. ఇప్పుడు అది చేయడానికే కదా నువ్వు బయలుదేరావు. ఆ పరిశుద్ధ గ్రంథం ఇప్పుడు మా బైబిల్ను కాల్చడానికి, తగలబెట్టడానికి, క్రైస్తవుల మీద రాళ్ళు వేయడానికి, క్రైస్తవుల మీద దాడులు చేయడానికి, క్రైస్తవుల మీద మరి అన్ని విధాలుగా నీ చిత్రవద చేయడానికే కదా బయలుదేరావు.
బైబిల్లో ఉందండి పరిశుద్ధ గ్రంథంలో అని చెప్పి నీ కూతురుకో నీకు వచ్చే కోడలకో ఇదే నియమం పెట్టు, వాళ్ళు నిన్ను చెప్పు తీసుకొని కొట్టకపోతే నన్ను అడుగు అప్పుడు. అర్థమైందా?
అదే మా ప్రభువు చెప్పాడు, రకరకాలుగా మిమ్మల్ని చిత్రవదలు చేసి చంపుతారు అని చెప్పేస్తున్నాడు.
ఏ ప్రభు వాడు? ఎర్రపుగులు అని ఎవడాడు ప్రభువు గాడు? ఆడి పేరేంటి? ఎవడయ్యాడు ప్రభువుగాడు?
నా నామంలో మీరు ద్వేషింపబడతారన్నాడు.
ఎవడాడు? నీ అమ్మ పిచ్చి నా కొడకలారా, అందుకేరా మీకు మైండ్ పోయింది, మైండ్ దొబ్బి మీరు పిచ్చి నా కొడుకులాగా తయారవుతున్నారు.
అది నెరవేర్చడానికి నువ్వు నీలాంటి వాడు పుట్టాడు అనమాట. నువ్వు నీలాంటి వాడు పుట్టాడు అనమాట.
ఊరికనే కాదు మీరు తయారయ్యేది. మిమ్మల్ని అమ్మ నా బూతులు కాదు, మిమ్మల్ని ఏ బూతులు తిట్టినా కొరడాలతో కొట్టినా మీకు సిగ్గురాదు.
ఎక్కడున్నావో తెలియదు.
మీ బతుకులకి, మీ బతుకులకు సిగ్గు అనేది రాదు.
నువ్వు కొరడలతో అది మా కొత్త కాదు. క్రైస్తవుడు దాన్నన్ని కూడా భరించి వచ్చాడు బయటికి.
నీ అమ్మ బూతులు ఉన్నా సరే, అరే ఇదంతా వద్దు, నీ పెళ్ళం చేత యెహెజ్కేలు పరమగీతం చదివి నాకు వినిపించగలవా?
క్రైస్తవులందరూ కూడా నువ్వు చెప్పేసి హింసలకు భయపడి దేవుడు కాదని చెప్పరు వాళ్ళు.
అరే రే అరే రే పిచ్చి నా కొడక, నేను అడిగిందని చెప్పు. నీ ఇంట పెళ్ళం చేత యెహెజ్కేలు పరమగీతం చదివి నాకు వినిపించగలవా?
నువ్వు పిచ్చివాడువో మంచివాడువో మాకు తెలియట్లేదు. నువ్వు ఆ రకంగా మాట్లాడుతున్నా ఎంత సహనంగా ఓర్పుతో సహనంతో మా సమాధానం చెప్తున్నామో నువ్వు తెలుసుకోవాలి అది.
నేను అడిగిన దానికి చెప్పు. నీ పెళ్ళం చేత యెహెజ్కేలు పరమగీతం నాకు చదివి వినిపించగలవా? నీ పెళ్ళం చేత పరమగీతం చదివి తెలుగు అర్థం చెప్పించగలవా?
అవును, అది ఏ సందర్భాన్ని పెట్టి అక్కడ రాశారు, ఎందుకు రాశారు అన్నది నువ్వు కావాలి.
నాకెందుకయ్యా అదంతా? ఏ సందర్భం రాస్తే నాకెందుకు చెప్పు.
కానీ ఇప్పుడు దాన్ని నువ్వు చూసిన దానివల్ల
మీరు కొంపలమ్మడి తిరిగి మా యేసుని నమ్మండి, మా బైబిల్ నమ్మండి అని చెప్తే నీ పెళ్ళం చేత యెహెజ్కేలు పరమగీతం చదివించలేనోడు అది పరిశుద్ధ గ్రంథం ఎలా అయింది?
బూతు అంటే అర్థం ఏంటి, ఎందుకు రాయించాడు, ఆ దాని వలన బూతుగా నాకు అనిపిస్తుంది కదా, ఆ బూతుగా ఉన్నదాన్ని ఎందుకు దేవుడు తెప్పించాడు అనే దాని గురించి నువ్వు ఆలోచించాలి తప్ప కానీ ఇప్పుడు దానికి చిన్నదాన్ని పెద్దదానికి కూడా బూతు అంటే ఆ బూతు అని చెప్పేసి ప్రతి దానికి కూడా బూతే అంటున్నావు.
పరిశుద్ధ గ్రంథము అంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ నీట్గా కూర్చొని కుటుంబ సమేతంగా చదువుకున్నదే పరిశుద్ధ గ్రంథం అయితే అది ఏదైనా కానీ. అర్థమైందా? ఇప్పుడు నీ పెళ్ళాం చేత యెహెజ్కేలు పరమగీతం చదివించే దమ్ము నీకు లేదు, నువ్వెందుకు మాట్లాడుతున్నావయ్యా?
ఇప్పుడు పరమగీతం ఎందుకు రాశారు, అది ఎవరి కోసం, ఎందుకు వర్తిస్తుంది, ఎందుకు పెట్టారు, అటువంటి ఒక పదాలను ఎందుకు రాయించాడు అన్న దాని గురించి క్లాస్ ఇవ్వడానికి ఒక రోజుతో ఒక తేలికలతో సరిపోదు కదా.
ఎందుకు రాశారు? వినేసి హెచ్పి కొట్టుకోవడానికి, చేతితో చదువుకుని హెచ్పి కొట్టుకోవడానికి రాశారా క్రైస్తవులకి? నేను అదే చెప్తున్నా, ఆడవాళ్ళైనా వంకాయలు పెట్టి కొట్టుకొని, మగవాళ్ళు ఏమన్నా హెచ్పి కొట్టుకోవడానికి రాశారా పరమగీతం? చదివితే డెఫినెట్గా అందరికి అదే మూడు వస్తుంది.
దాన్ని మొత్తం వివరించి చెప్పాలి నీకు అర్థమయ్యే రీతిగా.
అర్థమైందా నీకు?
నువ్వు దానికి నువ్వు వేదిక పెట్టుకొని మేము నీ దగ్గర రాలేము, మాకు పెద్దలు ఉన్నారు, దాని గురించి క్లాస్ ఇప్పించడానికి మేము రెడీగా ఉన్నాము, నువ్వు ఓకేనా?
అర్థమైందా? పరమగీతం అనేది చదివితే అక్కడ ఏమనుంటుంది? తాటి చెట్టు లాంటి ఒక అమ్మాయి గురించి రాశాడు. తామర అంటే తాటి చెట్టు లాంటిది, దాని సళ్ళు గెలల వలె ఉన్నాయి అని చెప్పి పరమగీతంలో రాశాడు. అది చదివినోడికి ఎవరికైనా మూడు రాకుండా ఉంటుందా?
పరమగీతం గురించి, ద్వితీయోపదేశ ఖండం గురించి, తర్వాత యెహెజ్కేలులో రాయబడిన దాని గురించి మేము నువ్వు ఎక్కడో ఉన్నావు, మేము ఎక్కడో ఉన్నాము, మేము నీ దగ్గరికి రాలేము, నీ దగ్గరికి రాలేము కాబట్టి పెద్దలు నీకు అందుబాటులో ఉన్న పెద్దల్ని అక్కడ పంపించి నీకు వేదిక ఏర్పాటు చేసి నీకు ఒప్పించి దాని గురించి వివరించే ఒక పరిస్థితిని నీకు తీసుకొస్తావు.
ఎలా ఉంటుంది చెప్పు? అంగము చీకటము, ఇలాంటి అంగము చీకటము, హస్తప్రయోగం ఆడవాళ్ళు చేసుకోవడం, ఇవన్నీ కూడా పరమగీతంలో ఉన్నాయి. ఇది చదువుకున్నాడు ఎవరికైనా మూడు రాకుండా ఉంటుందా? భూత పుస్తకం అవ్వకుండా ఉంటుందా? నీకు నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు. ఒక్కదానికి నువ్వు సమాధానం చెప్పటం లేదు. నీ పాటికి నువ్వు సోదిలాగా చర్చిలో వాక్కున్నట్టు వాక్కున్నావు. అందుకే మిమ్మల్ని అమ్మ నా బూతులు దెంగేది ఊరికినే కాదు, మిమ్మల్ని బూతులు దెంగేది ఇందుకే.
నువ్వు ఓకేనా? నువ్వు బూతులు కాకుండా మంచి మాటలతో మాట్లాడుకున్నావు దాన్ని
ఈ విషయంలో బూతులు దెంగుతాను. మీకు మంచిగా చెప్తే అసలు మీ మైండ్కి ఎక్కదు, మీ బతుకులకి అసలు ఎక్కనే ఎక్కదు, తెల్లారదు మీ బతుకు.
మంచిగా.